Hi hello friends, so ఈరోజు సో గ్రూప్ వన్ పైన ఫైనల్ హియరింగ్ ఉందనేసి సో మనకు డిసెంబర్ ఇరవై ఆరున రిజర్వ్ చేయడం జరిగిందండి. సో ఈరోజు కోర్ట్ నెంబర్ టూ, అదేవిధంగా ఐటమ్ నెంబర్ టెన్, సో దీనికి సంబంధించినటువంటి డివిజనల్ బెంచ్ యొక్క గౌరవనీయులైన హైకోర్టు న్యాయమూర్తులు సో ఈ యొక్క గ్రూప్ వన్ పై దాఖలైనటువంటి అన్ని పిటిషన్లను కొట్టివేయడం జరిగింది. ఇక్కడ చూడ చూడొచ్చు, గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించినటువంటి దాఖలైన అన్ని పిటిషన్లను రాష్ట్ర హైకోర్టు కొట్టివేసింది. ఆ దాంట్లో ఏమేమి ఉన్నాయని చూడండి. జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఒకటి ఉన్నది. రిజర్వేషన్ అంశాలపై అభ్యర్థులు ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా లోకల్ నాన్ లోకల్ సంబంధించినటువంటి ఇష్యూ, అదేవిధంగా పిహెచ్ సంబంధించినటువంటి ఇష్యూ గురించి కూడా దీనికి సంబంధించిన దాంట్లోనే కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు ఈ గ్రూప్ వన్ దాంట్లో మిగిలిన కేసెస్ ఏమైతే ఉన్నాయో, మిగతా ఏమైనా ఉన్నాయంటే ఈడబ్ల్యూఎస్ ఒకటి కేసు ఉన్నది. నెక్స్ట్ ఎస్టీ రిజర్వేషన్ గురించి ఒక కేసు ఉండడం జరిగింది. సో ఈ రెండు కేసెస్లో అభ్యర్థులు ఏం చెప్పారంటే ఈ రిజర్వేషన్ అనేది సో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉన్నది, సో అందుకోసమే దీనికి సంబంధించినటువంటి కేసును కొట్టివేయాలి అనేసి వాళ్ళు హైకోర్టుకు ఆశ్రయించారు. సో చూడాలి, అవి అవి త్వరలోనే హియరింగ్ రాబోతుంది కాబట్టి సో దాని గురించి కూడా మిమ్మల్ని చెప్పడం జరుగుతామండి. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఈ G O number twenty nine, so అదేవిధంగా మిగతా లోకల్ నాన్ లోకల్ క్యా క్యాండిడేట్స్ సంబంధించినటువంటి ఏదైతే ఫిల్ అయినాయో అవి మాత్రమే కొట్టివేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు ఏం చెప్పారంటే గ్రూప్ వన్ ఫలితాలను విడుదలకు ఎటువంటి అభ్యంతరం లేదు, సో మీ మార్గం సుగమమైంది అనేసి ఇవ్వడం జరిగింది కదా. సో దీనికి సంబంధించినటువంటి గ్రూప్ వన్ మొత్తం కేసులు అనేది కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు ఎస్టీ రిజర్వేషన్ ఒకటి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఒకటి ఉండడం జరిగింది. అంటే ఈ దీంతోనే మొత్తం కండు కొట్టివేస్తాయా అంటే కొట్టివేయడం జరుగుతుంది. అంటే దీనిని అనుసరించి సో అభ్యర్థులు ఒకవేళ సుప్రీంకోర్టుకు వెళ్తే వెళ్ళొచ్చండి. సో ఒక ఒకవేళ ఇక్కడ న్యాయం జరగలేదు అనుకున్న వాళ్ళు సుప్రీంకోర్టులో పోయి మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు. సో మళ్ళీ కేసును అక్కడ వేసి సో అక్కడ మాట్లాడుకోవచ్చు. సో అది కూడా ఒక ఛాన్సెస్ ఉన్నాయండి. సో ఓకేనా, ఇంతటితో ఇది అక్కడ ఇక్కడితో అయిపోలేదు. సో ఒకవేళ అభ్యర్థులకు ఇంకా అన్యాయం జరిగింది అనిపిస్తే సుప్రీంకోర్టుకు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేసి తెలుస్తుంది అన్నమాట. సో మొత్తానికి అయితే మనకు డివిజనల్ బెంచ్ అయితే ఇక్కడ గ్రూప్ వన్ సంబంధించినటువంటి అన్ని పిటిషన్లు ఇక్కడ కొట్టివేయడం జరిగిందనమాట. సో ఇది దాదాపుగా టూ మంత్స్ నుంచి సో ఇదే ఇష్యూ పైన ఎక్కువగా ధర్నాలు సో ఇలాంటి ఎక్కువగా నేను చేశారు. సో కొంతవరకు విద్యార్థులకు ఇదొక నిరసన అనుకోవచ్చు. సో వాస్తవానికి అయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి అన్ని పిటిషన్లు ఏదైతే ఉన్నాయో ఈ పిటిషన్లకు సంబంధించినటువంటి కోర్టు ఒక వాళ్ళు ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారో సో దానికి సంబంధించినటువంటి ఎందుకు కొట్టేశారు, దానికి ఒక పర్టికులర్గా రీజన్గా సో మా ఒక ఎవిడెన్స్ లాంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఒక ఈ సాయంత్రంలోగా మనకు హైకోర్టు వెబ్సైట్లో దాన్ని పొందుపరుస్తారు, దాన్ని పర్టికులర్ మనం చూసుకోవచ్చు. ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి గ్రూప్ వన్ పై వచ్చినటువంటి ఇష్యూ అండి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.